నమస్కారం మంజూ కంప్యూటర్స్ యూట్యూబ్ చాలా నా నేను తోర్స్తాయి కన్నడ హేగ టైప్ మైక్రోసాఫ్ట్ వర్డ్ అాప్ అవ్వ పేసే తోర్స్కొని ఇతడి సిక్స్ పొయింట్ జీరో ఫస్ట్ ఇది ఓపెన్ ఓపెన్ అది మేము ఈ తర కానీ ఇదే లాస్ట్ అని ఇంత బటన్ క్లోస్ క్లోస్ ట్రౌండ్ వర్క్ అంతా బ్యాక్గ్రౌండ్ వర్క్ ఆతాయి మైక్రోసాఫ్ట్ వర్ల్ అతని మేము యవగ్ కన్నడ నోడి టైప్ మైక్రోసాఫ్ట్ వర్డ్ అని ఇప్పుడు కీబోర్డ్ స్కోర్ లాక్ ఆన్ కంపల్సరి మైక్రోసాఫ్ట్ వర్ల్డ్ ఓపన్ ఆయన

ಕಂಪಲ್ಸರಿಂದ ಕೀಬೋರ್ಡ್ ಸ್ಕೋರ್ ಲಾಕ್ ಆನ್ ಇರಬೇಕು ನಿಮಗೆ ಸಹಾಯಕ್ಕಾಗಿ ಕೀಬೋರ್ಡ್ ಕಿಲಿಮನ ಒಂದು ಇದ್ದೀನಿ ಕೀಬೋರ್ಡ್ ಲೇಔಟ್ ಬರ್ತದೆ ಕನ್ನಡ ನಿಟ್ಟಿದ್ರು ಗೂಗಲ್ ಅಲ್ಲಿ ಸರ್ಚ್ ಮಾಡಿದ್ರೆ ಸಿಗುತ್ತದೆ ಧನ್ಯವಾದಗಳು